హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? రేపు పిల్లలకి లంచ్ బాక్స్కి ఏం పెట్టాలా అని ఆలోచిస్తున్నారా? లేదు అంటే లంచ్కి కానీ డిన్నర్కి సంథింగ్ స్పెషల్, are ఇంటికి ఎవరైనా వస్తే రెగ్యులర్గా వండేవి కాకుండా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి అనుకుంటే మీకోసమేనండి. సో Carrot rice డిఫరెంట్గా బాగుంటుంది. సో నేను ఆ రోజు లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా Carrot rice ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. సో దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనము అన్నం వండేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో నెక్స్ట్ మనము ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి వేడెక్కాలండి. సో వేడెక్కిన తర్వాత తాలింపు వేసుకోవాలి. సో దీనికన్నా ముందు కొంచెం క్యారెట్ మన క్వాంటిటీ తగ్గట్టు తురిమి పెట్టేసుకోండి. తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. కట్ చేసిన దానికన్నా పీసెస్, చిన్న పీసెస్ లా కట్ చేసిన దానికన్నా తురిమింది బాగుంటుంది అనమాట. సో అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా స్లైసెస్ లాగా కట్ చేయండి సన్నగా, బాగుంటుంది. సో కొంచెం మనకి ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా అందులోనే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కావాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి పైనుంచి. సో ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యేదాకా అన్నట్టు. సో చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. సో అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. వేసి కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వాలండి. క్యారెట్ కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. సో అందులోనే తగినంత క్యారెట్కి ఎంత అవసరమో అంత తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోండి. వేసి కొంచెం మగ్గనిద్దాము. కొంచెం ఒక 3 నిమిషాలు అలా మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాము. సో ఒక 3 నిమిషాలు అయిన తర్వాత మనకి కొంచెం మగ్గిపోయింది, చూస్తున్నారు కదండి. సో మనకి తెలిసిపోతుంది కొంచెం ఫ్రై అవ్వంగానే. ఇంకా మనం రైస్ ఉడికించుకున్నాం కదా, సో దాన్ని ఇందులో వేసేసుకోవాలి. లేదు అంటే రాత్రి మిగిలిన అన్నాన్ని నార్మల్ తాలింపు కాకుండా ఇలా Carrot rice లా కూడా చేసుకోవచ్చు. సో కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి పైనుంచి వేసేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం మళ్ళీ రైస్ వేసాం కదా, దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో మనకి క్యారెట్ రైస్ అంతా మంచిగా ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అవ్వాలండి. సో చూస్తున్నారు కదా ఇలా.
మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ స్క్వీజ్ చేసుకోవాలండి, లెమన్. సో పులుపు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ స్కిప్ చేసేసుకోవచ్చు. కొంచెం ట్యాంగీగా కావాలి అనుకుంటే కొంచెం నిమ్మకాయ పిండేసి ఫైనల్గా కొత్తిమీర పైనుంచి వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసాము అంటే మనకి Carrot rice రెడీ అయిపోతుందండి. సో మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం పైనుంచి గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆయిల్లోనే ఇలాచీ లవంగం అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, షాజీరా పట్టా అలా. సో అంతేనండి. సో సింపుల్గా మన Carrot rice రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా నచ్చుతుంది. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా Carrot rice లాగా చేసుకోండి, బాగుంటుంది డిఫరెంట్గా. Thank you for watching.